ఇక నేను వెళ్ళి సుయోధనుడి గెటప్లో వస్తాను.
అలాగే సార్. నెక్స్ట్
రండి పీతాంబరం గారు.
ఓ పక్క స్టూడియో వ్యవహారాలు, మరో పక్క ప్రొడక్షన్ పనులు, ఇవన్నీ చాలా ఉన్నట్టు ఈ వేషాలు ఏంటి నాన్న?
100 వ్యాపకాలు ఉండొచ్చు, పట్టుదల ప్రణాళిక రెండు ఉంటే చాలు. వెళ్ళి భోజనాలు వచ్చాయి లేదో చూడు.
సరే.
ఆగండి. ఆ మీసమేంటి? అర్జునుడివా అంగరాజువా?
అర్జునుడే.
అర్జునుడంటే మీసం సన్నగా సుకుమారంగా ఉండాలి. పీతాంబరం గారు చూడండి, నర్తనశాల గుర్తుకు రావాలి.
సార్. ఇంకా నయం, బృహన్నల పాత్ర ఏమనలేదు. రే భోజనాలు రెడీయా?
నారాయణ రెడ్డి గారు, ఇప్పుడు ఏం రాస్తున్నారు?
ఇప్పుడే కురుక్షేత్రం సినిమాకు ఒక పాట రాసొస్తున్నాను. మ్రోగింది కళ్యాణ వీణ నవమోహన జీవన మధువనిలోన.
అద్భుతంగా ఉంది పల్లవి. సుయోధనుడికి భానుమతికి డువెట్ పెట్టాలనుకుంటున్నాం.
సుయోధనుడికి భానుమతికి యుగళ గీతమా?
ఏమంటారు?
ఏమంటాను, ఇలాంటి ఆలోచన మీకు తప్ప ఇంకెవరికీ రాదంటాను. ఈ అవకాశం నాకు తప్ప మరెవరికీ రాబోదంటాను. చిత్రం, భళారే విచిత్రం.
మీరు పాడిస్తే మేము ఆడిస్తాం.
రామారావు గారు.
వెంపటి సత్యం గారు, సుయోధనుడికి ఎవరైనా డువెట్ పెడతారా?
బుద్ధున్నవాడు ఎవ్వడు పెట్టాడు.
అన్నగారు పెడుతున్నారు.
అయ్యో,
మేం పెడుతున్నాం సుయోధనుడికి భానుమతికి డువెట్.
తమ్ముడు, ఆ పాట కురుక్షేత్ర సినిమాలో పెడుతున్నారనుకుని ఆకూత కూశాను. దుర్యోధన వారు మాత్రం మగవారు కారా? రసపట్లు డూయెట్లు వారికి మాత్రం లేవా?
ప్లేటు మా బాగా తిప్పారే.
Light centre.
Kannappa గారు, కెమెరా మూమెంట్ ఇలా ఫాలో చేయండి.
అలాగే సార్.
రెండు కెమెరాలు, Light, mid range.
ఓకే.
తమ్ముడు, టేక్స్ చేద్దామా?
గారు, చంద్రుడికి కట్టిన దారాలు కనిపిస్తున్నాయి చూడండి కొంచెం.
కవి గారు, మీకు ఈ పాట రాయడానికి ఎంత టైం ఇచ్చారు?
గంటన్నర.
నాకు మొత్తం ఈ లైట్ అప్ చేయడానికి గంట టైం ఇచ్చారు సార్. అక్కడే.
తెర మీద రామారావు గారు కనిపిస్తుంటే దారాలు చంద్రులు ఎవరు చూస్తారండి, ఆయన్ని చూస్తారు.
బావా, అక్కొచ్చింది, 2 నిమిషాలు ఆపుతారా?
అక్క నమస్కారం.
నమస్తే. 3 రోజులైంది ఇంటికొచ్చి, 3 నెలలైంది ఇంట్లో భోంచేసి, అన్నం నీళ్లు కూడా వదిలేసి, దేనికోసం బావా ఇదంతా?
పిచ్చిదానా, ఓ సరికొత్త సృష్టిని భావితరాలకు అందించిన ఆనందం ముందు ఈ బాధ ఒక లెక్క.
ఈ వయసులో ఇంత పనా? నీకేమన్నా అయితే?
నీ పసుపు కుంకాలు ఈ వెండి తెర మీద 10 కాలాలు పదిలంగా ఉంటాయిలే.
బావా,
లొకేషన్కి ఇంకా ఎంత దూరం?
ఇంకో అరగంటలో మధుమలై చేరుకుంటాం సార్. అక్కడి నుంచి గంటన్నర అడవిలో ప్రయాణం చేయాలి.
నాగభూషణం గారు వస్తున్నారా?
ఎల్లుండి వస్తున్నారు సార్. ఈ లోపు జయప్రద జయసుధ కాంబినేషన్ లో సాంగ్ ప్లాన్ చేశారు సార్.
జయసుధ జయప్రద ఏంట్రా బ్లడీ ఫూల్? జయసుధ గారు జయప్రద గారు అను. నువ్వేమైనా బొడ్డుకోసి పేర్లు పెట్టావా?
సారీ సార్, తప్పైపోయింది.
సార్, మన అడవి రాముడు, సారీ, మన అడవి రాముడు గారి మీద అంచనాలు పెరిగిపోయినాయి సార్.
టైటిల్ కూడా గారు ఏంట్రా గాడిద. తెలివితేటలు చూపిస్తే తాట తీస్తా.
Sorry sir, sorry sorry.
ఈ దారిలోనే గురువుగారి ఆశ్రమం ఉండాలి.
ఎవరన్నయ్యా?
శ్రీశైల జగద్గురు స్వాములు, దైవ స్వరూపులు.
రామారావు గారు, స్వామివారు మౌనవ్రతంలో ఉన్నారు. ఎవరితోనూ మాట్లాడరు, ఎవరినీ ముట్టుకునేవారు.
పర్వాలేదండి, దూరం నుండి దర్శించుకుని పెడతాం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ.
అదృష్టవంతుణ్ణి, దర్శనం కోసం వచ్చాను. ఆశీర్వచనమే లభించింది.
అనంత విశ్వం నిన్ను ఆశీర్వదిస్తోంది. నాతో భిక్ష చేస్తావా?
మహాప్రసాదం.
అన్నం జగత్సర్వం రామారావు.
వెళ్ళొస్తాను స్వామి.
విజయీ భవ.
స్వామి, అతన్ని చూడంగానే మౌనముద్రను వీడినారు. ఎవరిని తాకనివ్వని మీరు అతనిని ఆలింగనం చేసుకుని మరీ ఆశీర్వదించారు. పరమార్థం ఏంటి స్వామి?
అతను ఈశ్వర కటాక్షాన్ని పరిపూర్ణంగా పొందిన పుణ్యాత్ముడు. మన వల్ల పురాణాలు ఇతిహాసాలు ఎంతమందికి బోధపడుతున్నాయో తెలియదు, కానీ అతని వల్ల ఆంధ్రదేశంలో అవి తెలియని వారే లేరు. కారణ జన్ముడు.
అతనిప్పుడు వెండితెర మీద రారాజు.
నిమ్మకూరికి చేసినా కొమరవోలికి చేసినా ఫోన్ కలవట్లేదు బాబాయ్. పెద్ద గాలివాన అంటున్నారు. మేమొచ్చి ఈ మద్రాసులో ఉంటున్నాం, మన వాళ్ళంతా అక్కడే ఉన్నారాయే. భయం ఉంటుందిగా బాబాయ్. అమ్మో, కరెంటు స్తంభాలు కూలిపోయాయా? ఇక పాకల్లో వాళ్ళ పరిస్థితి ఏంటి? శవాలా? ఏంటి బాబాయ్ నువ్వు చెప్పేది? మన వాళ్ళంతా ఎలా ఉన్నారు?
చుట్టుపక్క ఊళ్ళు ఎలా ఉన్నాయో కనుక్కో.
పక్క ఊళ్ళన్నీ ఎలా ఉన్నాయని అడుగుతున్నారు. ఏంటి, ఊళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోయాయా? చాలా మంది చచ్చిపోయారా? అయ్యో!
ఆ ఊరి జనం ఉప్పెనకు భయపడి ఒకవైపే పరిగెత్తారు. అటు సముద్రం ఉందని మర్చిపోయారు. అలలతో పాటే అందరూ కలిసిపోయారు. 900 మంది ఉన్న ఊళ్ళో ముగ్గురు మాత్రమే మిగిలారు.
గుండె తరుక్కుపోతుంది బ్రదర్.
మనల్ని ఇంత వాళ్ళను చేసిన ప్రజలు అన్నానికి అయిన వాళ్ళకి దూరం అయ్యారు.
చెప్పు బ్రదర్, ఏం చేద్దాం?
నాడు రాయలసీమ క్షామ నివారణ కోసం మా సినీ పరిశ్రమ జోలి పట్టింది. వీర జవాన్ల కోసం విరాళాలు సేకరించింది. ఇలా అవసరమైన ప్రతిసారి మా వంతు బాధ్యతను నిర్వర్తించాం. అదే స్ఫూర్తితో ఇప్పుడు దివిసీమ కోసం తరలి వస్తున్నాం.
నమస్కారం. ఈ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ సంక్షేమ నిధి కొన్ని కన్నీళ్లు తుడిచిన మా ఆశయం ఫలించినట్టే. మీ అందరి సహకారం ఉంటుందని, ఉండాలని ఆశిస్తున్నాం.
వదిన ఇక్కడ లేదుగా అన్నయ్య, మొదటి చందా నేను వేస్తాను.
శుభం.
నమస్కారం రామారావు గారు.
నమస్కారం. బ్రదర్కి ఏమైంది?
ఫీవర్ 104 ఉంది. గుండె ఆపరేషన్ అయింది కదా, ఎక్కువగా స్ట్రెయిన్ కాకూడదు. మెడిసిన్ ఇచ్చాను, he will be all right.
భయపడకు బ్రదర్, నా గుండె నా మాట వింటుంది. ఆగమనే వరకు ఆడుతూనే ఉంటుంది.
నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. ఎప్పుడూ ఇలా నాతో పోటీ పడుతూనే ఉండాలి.
మన గుండెలు ఆడకపోయినా మన సినిమాలు ఆడుతూనే ఉంటాయి, పోటీ పడుతూనే ఉంటాయి.
నువ్వు విజయవాడ బయలుదేరు, ఇక్కడ నేను చూసుకుంటాను.
పర్వాలేదు, నేను నీతోనే ఉంటాను.
నాగేశ్వరరావు గారు, మీకు నిజమైన మెడిసిన్ విశ్రాంతే, స్ట్రెయిన్ కాకండి.
నువ్వు బయలుదేరు బ్రదర్.
అన్నతో మాట్లాడాలి. అన్నా, అన్నతో మాట్లాడాలి.
ఆగమ్మ, ఆగు. వెనక్కి తిరుగు, వెనక్కి తిరగండి.
అన్నా, నన్ను లోనికి రానిండి అన్నా. అన్నా, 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 మా అమ్మ పెద్దదన్నా, అది పోయేలోగా నిన్ను చూస్తానో లేదో అని దిగులు పడతా ఉండదన్నా.
వెనక్కి తిరగమని చెప్తున్నాను కదా. అరే తిరగమ్మా.
పోయే పాణం అన్నా, అదిడికి రాలేదన్నా. అన్నా, అన్నట్టు వస్తావన్నా? అన్నా, అన్నా వస్తావన్నా? అన్నా, అన్నా, నువ్వు వస్తావన్నా?
ఏయ్, వదలండి ఆవిడ్ని.
అన్నా, అన్నా వస్తావా అన్నా? అన్నా
ఇల్లు ఎక్కడమ్మా? నమస్కారం, నమస్కారం, నమస్కారం.
రా అన్నా, రా.
అవ్వా, ఎవరొచ్చారో చూడు.
చూడవే ఎవరొచ్చారో.
రాముడు, రామయ్య నువ్వేనా? రాయ్యా రా రామయ్య. బిడ్డ చూడరా ఎవరొచ్చారో.
నేను నిన్ను రోజు చూస్తా, నువ్వు ఆ పటంలో ఉన్నావుగా.
అయ్యా నీకేం పెట్టాలా? పిల్ల మన కాడ వడ్డంతం కూడా లేదే. రామయ్య నీకు రాగి సంగటి ముద్ద రుచొస్తుందా?
అవ్వా, ఎప్పుడు రాయి ముద్దేనా? మనం వరన్నం తినమా?
సామి బువ్వా దినాము సామి బువ్వ తినాలంటే ఆ దేవుడి దిగి రావాలరా బిడ్డ. రా తినయ్యా, నా బంగారు తండ్రి, నా తండ్రి ఇంకొక ముద్ద అయ్యా.
చాలమ్మా, అభిమానంతో పెట్టిన ముద్ద అమ్మ గోరు ముద్దతో సమానం.
నాయనా నువ్వు చల్లగా ఉండాలి.
మంచిదమ్మా,
నా జన్మ ధన్యమైపోయింది రామయ్య.
వెళ్ళొస్తానమ్మా.
ఆ.
నా తమ్ముడు చచ్చిపోనాడుగా, నీలానే దువ్వుతాడు, నీలానే నవ్వుతాడు, సంఘం కడతాడు, సమ్మెలంటాడు, సినిమాల్లో నువ్వు చేసినవన్నీ చెయ్యాలంటాడు. పెద్ద పెద్దవాళ్లతో గొడవ. రాజకీయాలు మార్చాలంటే కుదురుద్దా అన్నా? ఇదేమన్నా సినిమానా? సమాజం చంపేసింది.
చిన్నమ్మా, బావ శ్రీదేవిని తదేకంగా చూస్తున్నాడు, చూసుకో.
అరే ఊరుకో.
16 ఏళ్ల అమ్మాయితో వర్షంలో పాట చాలా బాగుంది. శ్రీదేవి చాలా అందంగా ఉంది. మీ జోడీ కూడా చాలా బాగుంది బాబా.
ఏమైంది బావా?
ఒకప్పుడు వర్షం వస్తే ఉత్సాహంగా ఉండేది. ఇప్పుడు వాన చినుకులను చూస్తే జనాల కన్నీళ్లే గుర్తొస్తున్నాయి.
ఎలాగైతే తెల్లవారిని ఎదుర్కొన్నారో అలాగే ఇప్పటి దేశద్రోహుల్ని మట్టుబెట్టి కన్న బిడ్డని అంటే దేశ భవిష్యత్తును కాపాడి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపీ గరీయసి అని చివరిసారిగా భరతమాతను స్మరించి ప్రాణాలు వదిలేస్తారు. మీ ఫేస్ మీద ఫ్రీజ్ చేసి తుది పలుకులుగా నా వాయిస్ ఓవర్తో ఎండ్ కార్డ్ వేస్తాను.
శభాష్, అద్భుతమైన కథ చెప్పారు. మనం చేస్తున్నాం. Go ahead.
Thank you sir.